హాయ్ అండి, welcome back to Asreen kitchen. నేను మీ అస్రీన్. ఈరోజు రెసిపీ ఎండుమిర్చి మినప్పప్పుతో రోటి పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తాను. ఈ పచ్చడి అనేది వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండ్లీ పెట్టి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక 10 ఎండుమిర్చి, ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్రని వేసి ఈ ఎండుమిర్చి అనేవి లోపల వరకు వేగేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లో తీసి పక్కన ఉంచుకుందాము. ఈ మిర్చి ధనియాలు అనేవి మంచిగా వేగాలండి. వేగితే మనకి పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అదే ఆయిల్లో హాఫ్ కప్పు వరకు మినప్పప్పుని కూడా వేసుకొని ఈ మినప్పప్పుని మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించి పక్కనుంచుకోవాలి. అదే ఆయిల్లో ఒక గుప్పెడు కరివేపాకుని వేసి వేయించుకోవాలి. కరివేపాకు వేయించుకుంటే ఈ పచ్చడి అనేది చాలా కమ్మగా చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. వీటిని పక్కన ఉంచేసుకుందాము. ఇంకాస్త ఆయిల్ అనేది మిగిలింది కదా, 2 టమోటాలని కట్ చేసి ఈ టమోటాలు మెత్తపడేంత వరకు మూత ఉంచి ఒక 5 మినిట్స్ మగ్గించుకుంటే మనకి టమోటాలు అనేవి చక్కగా మగ్గిపోతాయి. నేను చూపిస్తాను చూడండి. ఇలా కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ ఏం మగ్గాల్సిన అవసరం లేదు. నేను ముందుగానే చింతపండుని నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న చింతపండుని ఒక మిక్సీ జార్లో వేసేసుకుందాము. నేనైతే మిక్సీలో వేస్తున్నాను, మీరు రోట్లో అయినా వేసి దంచుకోవచ్చు. వేయించి పెట్టుకున్న ఎండుమిర్చిని కరివేపాకుని కూడా వేసేసి రుచికి సరిపడినంత రాళ్ళుప్పుని వేసుకొని మిక్సీని జస్ట్ అలా తిప్పుకుంటే సరిపోతుంది. ఇలా మెదిగిన తర్వాత వేయించుకున్న మినపప్పును కూడా వేసేసి జస్ట్ అలా తిప్పండి. మరీ మెత్తగా చేసుకుంటే మనకి పచ్చడి అనేది అంత రుచిగా అనిపించదు. ఇలా ఉండాలి. ఇప్పుడు మనం ముందుగా మగ్గించుకున్న టమోటాలని కూడా వేసేసి కొంచెం వాటర్ పోసుకొని కొంచెం పల్స్ ఇచ్చుకుంటే మిక్సీకి మనకి మినప్పప్పు పచ్చడి అనేది రెడీ అండి. చూసారా ఎంత బాగుందో. ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి ఆమ్లెట్ పెట్టుకొని తిన్నారంటే ఇక వేరే కర్రీయే అవసరం లేదు. ఒక ఉల్లిపాయను కూడా కట్ చేసి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అంతేనండి, మినప్పప్పు రోటి పచ్చడి రెడీ. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. బాయ్ అండి.